తీరుస్తాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము జీవించువాడై ఉన్నాడు. ఆయన సజీవుడు. ఆయన సమాధిలో లేడు. ఆయన లేచి ఉన్నాడు. రక్షకుడు లేచి ఉన్నాడు. సమాధి దగ్గర పరిగెత్తుకుంటా వెళ్ళారు. ఎవరు? ఆ యొక్క మగ్దలేని మరియ, కొంతమంది స్త్రీలు సుగంధ ద్రవ్యాలు తీసుకుని సమాధి దగ్గర పరిగెత్తుకుంటా వెళ్తే చూస్తే సమాధిలో యేసయ్య ఉన్నాడమ్మా? ఉన్నాడా ప్రభు? ప్రభు అక్కడ లేడు. చూడండి, మరి వాళ్ళు వెళ్ళి ప్రభు లేడని చెప్పేసి ఆ శిష్యులందరికీ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆ ప్రభుని గురించి వాళ్ళు తెలియజేశారు. కాబట్టి ప్రభువుని విశ్వసించిన మనము, రక్షించబడినటువంటి మనము ఏం చేయాలంటే, నిజముగా విశ్వాసం ద్వారా నువ్వు రక్షించబడిన బిడ్డవైతే నువ్వు ఏం చేయాలా? ఆయన పునరుత్థానాన్ని గురించి చెప్పాలి. ఆయన రక్షకుని గురించి మనం చెప్పాలి. ఆయన సజీవుడు, ఆయన మృతుడు కాదు. ఆయన ఎప్పటికీ కూడా మరణాన్ని జయించినవాడు. యేసుప్రభు ఎవరమ్మా? మరణాన్ని జయించినవాడు. అలాంటి విశ్వాసం నీలో ఉన్నప్పుడు నువ్వేం చేయాలా? ఆ జీవము గల దేవుని మనం ఇతరులకు పరిచయము చేయాలి, ఇతరులకు మనము తెలియజేయాలి. చూడండి, చాలామంది దేవుడు లేడు, ఏమీ లేదని కొంతమంది వాదిస్తూ ఉంటారు. ఒకసారి సాధు సుందర్ సింగ్ గారట ఒక గ్రామానికి వెళ్ళి, మన ఇలాంటి గ్రామానికి వెళ్ళి సువార్త చెబుతున్నాడు. ఇదిగో అంత చిన్న పిల్లగాడు ఒకడు వచ్చేసి అసలు దేవుడు లేడు, దేవుడు లేడు అని ఆయనతో వాదిస్తూ ఉన్నాడు. దేవుడుంటే మరి ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయి? దేవుడు లేదు, ఏం లేదు, అసలు నీకు కష్టాలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి అని చెప్పేసి దేవుడు లేడనేటువంటి వాదన చేస్తున్నాడు. అయ్యా అలా అనకూడదయ్యా, దేవుడు ఎన్నో మేలు చేస్తూ ఉంటాడు, నీకై కనిపించవు, ఇంతవరకు నువ్వు సజీవంగా ఉన్నావంటే దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృప, దేవుడు చేస్తున్న మేలు బట్టి నువ్వు క్షేమంగా ఉన్నావు అంటే దేవుడు నాకేం చేస్తాడండి, ఏ మేలు చేయలేదు అని అందరిలో అంటున్నాడు. ఆ రోజు రాత్రి ఆ యవనస్తుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఎలాగా మన ప్రహరీ గోడ ఉంటుంది కదా, ఆ ప్రహరీ గోడ మీద ఒక చిన్న పిల్లాడు బందాడుకుంటూ వెళ్తూ ఉంటే కింద పడిపోతున్నాడు గోడ మీద నుంచి. పడిపోతా ఉంటే ఇక అప్పుడు ఒక అదృశ్య హస్తం వచ్చేసి ఆయన పడిపోకుండా ఆ రెండు చేతులతో ఆ బిడ్డని పట్టుకుంటా ఉన్నది. అది ఒక దృశ్యం కనపడుతుంది యవనస్తుడి కల్లో. మరొకసారి మళ్ళీ ఒక చిన్న పిల్లవాడుగా తన తల్లిదండ్రులు పొలానికి వెళ్తే పొలం పనులకి వీడు కూడా వెళ్తూ ఉన్నాడు. ఆ గట్టు మీద పడి వెళ్తూ ఉంటే ఒక తాచుపాము, కోబ్రా స్నేక్, అది బాలుడిని కరవడానికి ముందుకు వస్తూ ఉన్నది. మరలా ఒక అదృశ్య హస్తం వచ్చేసి ఆ పాముని గట్టిగా పట్టుకొని ఇస్త్రీ అవతల పడేస్తూ ఉన్నది. ఇదేంటి ఇలాగొచ్చిందని భయపడి మెళుకు వచ్చింది.
తెల్లవారిన తర్వాత ఇక మళ్ళీ ఆ రోజు ఆ కూటంలో సాధు సుందర్ సింగ్ గారు వాక్యం చెబుతున్నాడు. చెబుతా ఉంటే ఆ వాక్యం అయిపోయిన తర్వాత, అయ్యగారు నాకు ఒక దర్శనం వచ్చింది రాత్రి కల, దాని భావేంది నాకు అర్థం కావట్లేదని చెప్పేసి అన్నాడు. అంటే ఏమొచ్చిందయ్యా చెప్పంటే, ఇలాగ ఒక చిన్న పిల్లవాడు ఆ గోడ మీద ఆడుకుంటా ఉంటే కింద పడిపోబోతున్నాడు, పడిపోతే చచ్చిపోతాడు, పడిపోతే చనిపోతాడు. అలాంటప్పుడు ఒక అదృశ్య హస్తం వచ్చేసి ఆ బాలుణ్ణి పట్టుకున్నది. మళ్ళా వాళ్ళ తల్లిదండ్రులు పొలం వెళ్తే వాళ్ళ కోసం ఏడ్చుకుంటా పొలాలు గట్ల మీద వెళ్తా ఉంటే ఒక తోచబొమ్మ వచ్చేసి కర్రబోతున్నది. వెంటనే దాన్ని తల పట్టుకొని బయటికి ఇసిరి అవతల పడేశారు. ఎవరయ్యా ఆ హస్తం ఎవరు, అసలు ఎవరు వాళ్ళు, ఈ పిల్లవాడెవరు, ఆ ఆ హస్తం వచ్చి కాపాడింది ఎవరు అని అడిగితే వెంటనే ఆ భక్తుడు చెప్పాడు, ఆయన ఎవరో కాదు ప్రభు అయిన యేసు అన్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఆ చిన్న పిల్లవాడు ఎవరో కాదు నువ్వే. చిన్న పిల్లవాడు ఎవరు? నువ్వే. చిన్నప్పుడు మీ తల్లిదండ్రులు పొలానికి వెళ్తే ఆ నేను పాము కాటమైపోతే ఒక అదృశ్య హస్తం వచ్చేసి ప్రాణాలు కాపాడింది. ఆ అదృశ్య హస్తమే ప్రభు అయిన యేసు. ఆ గోడ మీద పడబోతుంది కూడా నువ్వే. చిన్నప్పుడు ప్రభు నిన్ను రక్షించాడు, లేకపోతే నువ్వు ఉండేవాడివి కాదు అని చెప్పగానే ఆ పిల్లవాడు ఎంతో కన్నీళ్ళు విడిచి, అయ్యో ప్రభు నా జీవితం ఎన్ని మేలు చేశాడా, నా కోసం ప్రాణం పెట్టాడా అని తెలుసుకున్న యవనస్తుడు మారు మనసు పొంది దేవుని నమ్ముకొని గొప్ప దైవజనుడిగా మారిపోయాడు. చూడండి, కాబట్టి మనము విశ్వాసం అనేది మన జీవితంలో ప్రధానంగా ఉండాలి. విశ్వాసం ఉండాలి. ప్రభువా, ఒక భక్తురాలు.